కొన్ని అనివార్య కారణాల వల్ల లేటుగా రావడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశం గత ఒక సంవత్సర కాలంగా నాతో మాట్లాడుతూ దీన్ని ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మన మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇక్కడున్న ప్రతి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కూడా ఐక్యత అనే ఒక అంశాన్ని తీసుకొని మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, మన బీసీ కులాలు ఏ విధంగా ముందుకు పోవాలి, రిజర్వేషన్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా మనకి ఏం కావాలి అనేది కూడా మనం తీసుకోవాలి అని అంటే ప్రస్తుతం తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఐక్యత అనే ఒక అంశాన్ని ముందు పెట్టుకొని ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సంఘాలను ఏర్పాటు చేసుకోవడం, మళ్ళీ ఆ సంఘాలన్నీ కలిసి బీసీ కుల సంఘ జేఏసీగా ఏర్పడటం, జర్నలిస్టు కుల సంఘాలుగా ఏర్పడటం ఒక శుభ పరిమాణ పరిణామంగా నేను అనుకుంటున్నాను. ఈ సమావేశంతో పాటు మరిన్ని సమావేశాలు అత్యధిక మందితో మనం జరుపుకోవాలి. సరే, ఈరోజు మనం ముఖ్యుల సమావేశం కాబట్టి సరే వర్షాభావం ఒక కారణం కావచ్చు, ముఖ్యుల సమావేశం ఒకటి కావచ్చు. సరే, ఈ రాష్ట్రంలో మన బీసీలో ఎక్కువ మంది ఉన్నారు, జర్నలిస్టులు కూడా ఒక్కొక్క సంఘంలో కనీసం నాలుగు నుంచి ఐదు వందల మంది, రెండు వేల మంది దాకా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఏకతాటి మీద ఉండి అందరం కలిసికట్టుగా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, ఎవరిని ఎవరు కించపరుచుకోకుండా అందరూ ఒకే ప్లాట్ఫామ్ మీద నిలబడి మన ఆశయాలను సాధించుకునేందుకు కృషి చేయాలని అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.